హే హలో అసలు అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? నేను కూడా అయితే చాలా మంచిగా ఉన్నా. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే నా పేరు Rani Yadav, welcome to my channel. And ఈరోజు టాపిక్ ఏంటంటే మీకు తమ్నేల్ చూసి అర్థమై ఉంటుంది కదా, మనము రివ్యూస్ ఇచ్చి మనం ఎట్లా earn చేసుకోవాలని చెప్పేసి. ఒక సిస్టర్ అయితే 3 డేస్ నుంచి కమెంట్ చేస్తుంది అనమాట. ఇదే క్వశ్చన్ అడుగుతుంది, అక్క రివ్యూస్ ఇచ్చి ఎట్లా money earn చేసుకోవాలి చెప్పండి అక్క అని. అయితే ఇంకా చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి ఒక లాంగ్ వీడియో తీద్దామని నేను ఈ వీడియో అయితే తీస్తున్నా. ఫస్ట్ మనకి రివ్యూస్ ఇచ్చి money earn చేసుకోవాలంటే మనకి ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే ఉండాలన్నమాట. అండ్ ఫేస్బుక్, యూట్యూబ్ ఉన్నా సరే, యూట్యూబ్ ఫేస్బుక్ లేకపోయినా సరే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉన్నా సరిపోతుంది. ఒకవేళ లేదు అంటే మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ రోజే స్టార్ట్ చేయండి. కొంతమంది ఫేస్ చూపించకుండా వీడియోస్ చేయాలని అనుకుంటారు కదా, వాళ్ళకి ఇది అయితే మంచిగా ఉంటుంది అనమాట. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని క్రియేట్ చేసుకొని దాంట్లో మీరు earn చేయొచ్చు Products review ఇచ్చి. అండ్ review ఎట్లా ఇవ్వాలి అని అంటే మనము మీషోలా, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లా, మింత్రాలా ఇలాంటి యాప్స్ ఉంటాయి కదా, వాటిలో ఏదైనా ప్రోడక్ట్ కొని దాని review అయితే ఇవ్వచ్చు అనమాట. ఏం లేదు, ప్రోడక్ట్ లింక్ అనేది ఉంటుంది కదా, మనకి వీడియోకి లింక్కి దానికి కనెక్ట్ చేసుకోవాలి. ఆ కనెక్ట్ చేసింది ఒక యాప్ ఉంటుంది అనమాట. ఆ యాప్లో అయితే మనము జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఆ యాప్స్ ఏంటంటే ఒకటి మీషో ఉంటుంది అనమాట, Meesho creator club. Meesho creator club ఏంటంటే ఓన్లీ మీషో ప్రోడక్ట్స్ మాత్రమే మీరు review ఇచ్చి వాటికి కమిషన్ అయితే వస్తుంది. లేదు మేము మింత్రాలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా చేస్తాము అనుకున్న వాళ్ళు ఇంకొక యాప్ అయితే ఉంటుంది అనమాట, విష్ లింక్ యాప్. అది నేను కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తా, ఒకసారి వెళ్ళి జాయిన్ అయితే అవ్వండి. దాంట్లో ఏం లేదు, విష్ లింక్ యాప్ మనం ఓపెన్ చేసేసుకొని మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని, ఫేస్బుక్ని, యూట్యూబ్ ఉంటే యూట్యూబ్ని మీరు దాంట్లో లింక్ చేసుకోవాలి. అప్పుడు లింక్ చేసుకున్నప్పుడు మనం చేసిన వీడియోస్ మొత్తం దాంట్లో కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు మీరు review ఇవ్వాలంటే ఫస్ట్ మీరు ఒక ప్రోడక్ట్ని అయితే ఒక యాప్ నుంచి బై చేసుకోవాలి. అది ఫ్లిప్కార్ట్ అయి ఉండొచ్చు, అమెజాన్ అయి ఉండొచ్చు, ఏదైనా డ్రెస్ అయినా అయి ఉండొచ్చు. ఆ డ్రెస్ని మనం కొన్నప్పుడు ఆ డ్రెస్ మీకు నచ్చినట్టయితే, ఒకవేళ నచ్చలేదు అని అనుకుంటే మీరు రిటర్న్ పెట్టేసేయండి. review చేసిన తర్వాత మీరు రిటర్న్ కూడా పెట్టుకోవచ్చు మీ ఇష్టం ఉంటే, లేదు అంటే మీరు నచ్చితే మీ దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఆ review చేసే వాళ్ళకి మనకి ఎన్ని ప్రోడక్ట్స్ అయినా మనం బై చేయొచ్చు, ఎన్ని ప్రోడక్ట్స్ అయినా రిటర్న్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఏ ప్రాబ్లం అయితే ఉండదు, మన money మనకే వచ్చేస్తుంది. రిటర్న్ పెట్టిన money వెంటనే వచ్చేస్తుంది. మన ప్రోడక్ట్ పైన ఎవరైనా క్లిక్ చేసి కొంటే కమిషన్ కూడా వస్తుంది. అండ్ కమిషన్ కూడా మనం చూసుకొని పెట్టుకోవాలి. కొన్నిటికి అఫిలియేట్ ఉన్నాయి మాత్రమే 10%, 13%, బిగ్ బిలియన్ డేస్ అన్నప్పుడు 13% కొంచెం మనకి డిస్కౌంట్స్ అయితే ఉంటాయి కదా, వాటికి ఎక్కువ పర్సెంట్ అయితే వస్తుంది. నార్మల్ టైంలో 10% అట్లా వస్తుంది అనమాట. మనం చూసి మనకు ప్రోడక్ట్స్ పైన కనిపిస్తుంది మీకు ఎంత కమిషన్ వస్తుంది అని చెప్పేసి. మనకు ప్రోడక్ట్స్ పైన ఇందులో జాయిన్ అయిన తర్వాత మనకి ఇంత పర్సెంటేజ్ వస్తుంది అని చెప్పేసి కనిపిస్తుంది అనమాట. అలాంటి ప్రోడక్ట్స్ మాత్రమే కొని మీరు రివ్యూస్ ఇవ్వండి, మీకు కమిషన్ ఎక్కువ వస్తుంది. ఒకవేళ నాన్ అఫిలియేట్ అయితే 0.5% కమిషన్ మాత్రమే వస్తుంది అనమాట.
ఇప్పుడు దీంట్లో ఎట్లా జాయిన్ అవ్వాలి అంటే సింపుల్, మీరు అన్ని లింకులు అయితే చేసుకోండి. ఒకవేళ మీకు అది కూడా అర్థం కాదంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ మనము క్రియేట్ ఇప్పుడు review ఇస్తాం కదా ఒక ప్రోడక్ట్కి, ఆ ప్రోడక్ట్ review ఇచ్చిన తర్వాత ఆ వీడియోని మనం ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయాలి. పోస్ట్ చేసిన తర్వాత మనము ఏదైతే యాప్లో మనము లింక్ చేసుకున్నామో ఆ యాప్లో మన వీడియోస్ అయితే కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు ఏం చేయాలి, మనం అమెజాన్లో ఒకవేళ ఆర్డర్ చేసుకుని ఉంటే అమెజాన్లోకి వెళ్ళి ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ ఉంటుంది కదా, దాని లింక్ని కాపీ చేసుకొని మన వీడియో లింక్ని కాపీ చేసుకొని ఆ యాప్లో అయితే పేస్ట్ చేయాలి. పేస్ట్ చేస్తే ఇంకొకటి లింక్ అయితే జనరేట్ అవుతుంది అనమాట. ఆ లింక్ని మనము ఇన్స్టాగ్రామ్లో సెండ్ చేయాలి, అంతే సింపుల్. వీడియో ఒకటి చేస్తారు కదా, అది విష్ లింక్లో ఎట్లా మనం చేయాలనేది నేను స్క్రీన్ రికార్డింగ్ పెట్టి చూపిస్తాను. ఇక్కడ ఉందా విష్ లింక్ క్రియేటర్, ఇది విష్ లింక్ అనమాట. ఇట్లా విష్ లింక్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ఏంటంటే చూడండి, ఇక్కడ ఎంగేజ్ అని కనిపిస్తుంది కదా, ఆ ఎంగేజ్ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కనెక్ట్ చేసుకోమని చూపిస్తుంది అనమాట. ఇప్పుడు నాది ఫేస్బుక్ అనేది దీనికి కనెక్ట్ అవ్వట్లేదు, ఎందుకో తెలియదు. ఇక్కడ నా ఇన్స్టాగ్రామ్ అయితే కనెక్ట్ అయింది, యాక్టివ్లో చూపిస్తుంది చూడండి. క్రియేట్ అని ఉంది కదా మధ్యలో, ఆ క్రియేట్ క్లిక్ చేసినామంటే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ పోస్టర్స్ ఉన్నాయి. మనం ఇన్స్టాగ్రామ్లో ఏ ఏ వీడియోస్ చేస్తున్నామో ఆ వీడియోస్ అన్నీ ఇక్కడ కనిపిస్తాయి అనమాట. అయితే నేను ఫస్ట్ ఇక్కడ వీడియో చేసిన కదా, ఈ వీడియోని మనం క్లిక్ చేస్తున్నాం. ఇక్కడ దాని టైటిల్ అయితే మనం రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ పోస్ట్ చేసేసిన, ఏదో చూపిస్తున్నా మీకు. Useful product from Meesho, add product కొట్టేసిన. నెక్స్ట్ ఇక్కడ ప్రోడక్ట్ లింక్ ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు ఏం చేయాలా మనం, నేను మీషో నుంచి కొన్నా కాబట్టి నేను మీషోలోకి అయితే వెళ్తున్నా. ఇప్పుడు my orders, నేను ఆర్డర్ చేసిన కాబట్టి ఇక్కడ కనిపిస్తుంది కదా ఇది ఆర్డర్. ఇప్పుడు దీన్ని నేను ఇది క్లిక్ చేస్తే ఇక్కడ నాకు షేర్ అని కనిపిస్తుంది కదా, ఈ షేర్ దగ్గర మనం కాపీ టు క్లిప్ బోర్డ్ అని కనిపిస్తుంది కదా, అయితే కాపీ చేసుకున్నా. నెక్స్ట్ ఇప్పుడు ఈ లింక్ని తీసుకెళ్ళి మనము ఇప్పుడు మనం ప్రోడక్ట్ లింక్ అనేది ఉంది కదా ఇక్కడ అనేది మనం పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ క్రియేట్ విష్ లింక్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే వాళ్ళు లింక్ అని కమెంట్ చేస్తారు కదా ఆ వీడియో కింద, ఆ లింక్ అని కమెంట్ చేయంగానే జస్ట్ ఈ విష్ లింక్ మనం ఇప్పుడు ఏదైతే క్రియేట్ చేసినామో వెంటనే వాళ్ళకి డిఎం అయితే చేసేస్తుంది. మనకి ఇంకేం పని అయితే ఉండదన్నమాట. జస్ట్ మన వీడియో లింక్ని, ప్రోడక్ట్ లింక్ని ఇక్కడ మనమైతే పేస్ట్ చేయాల్సి ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది, నేను స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నా అని చెప్పేసి ఏమో. ఇక్కడ చూసినారా మనకి లింక్ అనేది ఇక్కడ కన్ఫర్మ్ అయితే అయిపోయింది. ఫ్లాట్ 13.5% అనేది మనకి చూపిస్తుంది ప్రోడక్ట్కి కమిషన్ అనేది. ఇక్కడ ప్రివ్యూ ఇయర్ ఫిష్ లింక్ అని చూపిస్తుంది చూసినారా. మన ప్రోడక్ట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది, వీడియో కింద ప్రోడక్ట్ కనిపిస్తుంది, విష్ లింక్. ఇప్పుడు ఆ విష్ లింక్ మనకి ఒక లింక్ అయితే క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు డౌన్లోడ్ చేసుకున్నా నేను, ఇప్పుడు షేర్ చేసుకోవచ్చు అనమాట. మనం ఎక్కడైనా కాపీ చేసి దాన్ని షేర్ అయితే చేయొచ్చు అనమాట. ఇప్పుడు నేను ఇన్నిగానం చేసి పెట్టిన దీంట్లో, ఇందులో ఇట్లా 162 క్లిక్స్, 14 క్లిక్స్ అంటే ఎవరైతే మనది ఓపెన్ చేసి చూసినారో ఇక్కడ మనకు తెలుస్తుంది అనమాట, ఎవరు ఎంతమంది ఓపెన్ చేసి చూసినారు అనేది. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ఈ లింక్ పైన ఎవరైనా బై చేసి ఉంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి ఆ వీడియో నేను చేసిన కదా ఆల్రెడీ, ఆ వీడియో ఈ వీడియో నేను ఆల్రెడీ చేసిన 13.8K views అయితే వచ్చినాయి. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తా. చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకి 48 మెసేజెస్ అయితే వచ్చినాయి. ఇక్కడ చూడండి జస్ట్ ఎల్ఐ అని కొట్టినా సరే మనం డిఎం అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ లింక్ వెళ్ళిపోయింది చూసినారా. ఇక్కడ నేను లింక్ అనేది మనకు డైరెక్ట్ విష్ లింకే పంపించేస్తుంది అనమాట. విష్ లింక్ are Meesho, మనం ఎందులో అయితే లింక్ చేసుకుంటామో అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒకవేళ అదే ప్రోడక్ట్ని మనం యూట్యూబ్లో పెట్టాలంటే ఎట్లా పెట్టాలంటే ఏం లేదు, ఫస్ట్ మనం మీషోలోకి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ మీషోలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను కొన్నా కదా, దానికైతే నేను 5 రేటింగ్ ఇస్తున్నా. ఇప్పుడు ఫొటోస్ అయితే ఏం లేవు కాబట్టి స్కిప్ చేసేస్తున్నా. నైస్, సబ్మిట్ చేసేసిన. 5 స్టార్ రేటింగ్ అయితే ఇచ్చేసిన. పండగ చేసుకుంటాడు ఇక వాడు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనము ఈ ప్రోడక్ట్ని యూట్యూబ్లో పెట్టాలి. ఆ లింక్ ఎట్లా పెట్టాలనేది నేను చూపిస్తాను. యూట్యూబ్లో కూడా నేను దాన్ని అయితే పెట్టినా అనమాట. ఇప్పుడు కాపీ అయితే చేసుకున్నా. ఇప్పుడు మనం విష్ లింక్లోకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ క్రియేట్, ఇప్పుడు యూట్యూబ్, మన యూట్యూబ్ కూడా మనము దీంట్లో లింక్ అయితే చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా ప్రోడక్ట్, మనం చేసిన వీడియో అయితే అక్కడ కనిపిస్తుంది కదా అక్కడ అనమాట. ఇక్కడ కూడా నేను యూస్ఫుల్ ప్రోడక్ట్ ఫ్రమ్ మీషో అని కొట్టేసిన. నెక్స్ట్ యాడ్ ప్రోడక్ట్, ఇక్కడ కూడా సేమ్ ప్రోడక్ట్ లింక్ అయితే ఇచ్చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ కూడా మనకి లింక్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు లింక్ పబ్లిష్, ఇప్పుడు కాపీ అయితే అయిపోయింది కదా. ఇంకో కాపీ, షేర్ విష్ లింక్, ఇక్కడ కాపీ అయితే అయిపోయింది మనకి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇక్కడ షేర్ బటన్లోకి వెళ్ళి డౌన్లోడ్ ఫొటోస్, డౌన్లోడ్ అయితే అవుతున్నాయి ఫొటోస్. 6 ఫొటోస్ ఏమో ఉన్నట్టున్నాయి, 16 ఫొటోస్ ఉన్నాయా? ఓ my God. Okay, ఇప్పుడు మనం యూట్యూబ్లోకి వెళ్దాం. యూట్యూబ్లో పోస్ట్ చేద్దాం. ఓ 7 8 9 10 ఫొటోస్ పోతున్నాయి అయితే. నెక్స్ట్ ఇప్పుడు మనం డన్ అయితే కొట్టేసినాం. అక్కడ కాపీ చేసిన లింక్ని ఇక్కడ పేస్ట్ అయితే చేయాలన్నమాట. ఇక్కడ ప్రోడక్ట్ లింక్ ఇక్కడ సింబల్ కిందకు పెట్టేసి ఇక్కడ ప్రోడక్ట్ లింక్ని అయితే మనం పేస్ట్ చేసేసినాం, పోస్ట్ చేసేస్తాం. అంతే, పోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం వ్యూ చేయాలంటే ఇక్కడికి వెళ్ళి వ్యూ చేయాలి. ఇది చూసినారా, ఇక్కడ ప్రోడక్ట్ లింక్ అనేది మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఆ ప్రోడక్ట్ లింక్ ఓపెన్ చేస్తే మనకి ఆ ప్రోడక్ట్ కనిపిస్తుంది అనమాట. ఆ ప్రోడక్ట్ ఏదైతే మనము చేసినామో ఆ ప్రోడక్ట్ ఇక్కడ మనం బై చేసుకోవచ్చు అట్లా ఈజీగా అనమాట. ఫేస్బుక్లో కూడా సేమ్ ఇట్లనే.
ఇప్పటి వరకు నాకు ఎంత కమిషన్ వచ్చింది అనేది నేను మీషో దాంట్లో చూపిస్తా. మీషో దాంట్లో మనము క్రియేటర్ క్లబ్ ఎట్లా ఓపెన్ చేయాలంటే ఇక్కడ లాస్ట్లో హోమ్లోకి వెళ్ళి ఇక్కడ మన ప్రొఫైల్ మీద కొడితే ఇక్కడ నా సప్లయర్ హబ్ కనిపిస్తుంది. అంటే నేను సెల్ చేసేది ఒకటి ఉంటుంది, నేను క్రియేట్ చేసేది ఒకటి ఉంటుంది అనమాట. మనం నార్మల్గా చేసేదేమో మీషో, మనం ఏదన్నా ప్రోడక్ట్స్ కొనాలంటే మీషో యాప్లో కొనాలి. ఇక్కడ మనం గో టు సప్లయర్ హబ్ ఉంది కదా, అక్కడ మనం సెల్ చేయాలనుకున్నాం అనుకోండి మన ప్రోడక్ట్స్ అక్కడ సెల్ చేయాలి. ఈ మీషో క్రియేటర్ క్లబ్ అనేది ఏంటంటే మనము ఏదన్నా ప్రోడక్ట్ review ఇస్తాం కదా, దానికి సంబంధించింది అనమాట. అదైతే నేను ఓపెన్ చేస్తున్నా. చూడండి, ఇక్కడ కూడా మన ఇన్స్టాగ్రామ్ అయితే లింక్ చేస్తున్నా, ఇక్కడ యూట్యూబ్ అండ్ ఫేస్బుక్ కూడా లింక్ చేస్తున్నా అనమాట. ఇక్కడ ఈ ఫేస్బుక్ యూట్యూబ్కి మనకి డైరెక్ట్గా డిఎమ్స్ అయితే పోవు, మనమే సెండ్ చేయాలి లింక్స్. ఈ ఇన్స్టాగ్రామ్ అయితే ఆటో డిఎమ్స్ అయిపోతాయి అనమాట, అదంతా అదే అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇప్పటివరకు నా పర్ఫార్మెన్స్ ఇది నా ఏంటంటే ఈ లాస్ట్ 7 డేస్లో నా ఎంత అమౌంట్ అయితే నాకు వచ్చింది. అంటే ఇంత అమౌంట్ మొత్తం వస్తుందని కాదు, దాంట్లో రిటర్న్స్ కూడా తీసేసి అన్నీ క్యాలిక్యులేట్ చేసి మనకైతే ఇస్తారనమాట. చూడండి, ఇట్లా మనం ఏవైతే ప్రోడక్ట్స్ మనం review ఇచ్చి పెడతామో ఇవన్నీ ప్రోడక్ట్స్ అవి ఇన్నిగానం వీడియోస్ అయితే ఉన్నాయి. ఇక్కడ పేమెంట్స్ మిడిల్లో పేమెంట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి నాకు మొత్తం పెండింగ్ కమిషన్ 6,424 ఉంది కింద మొత్తం లాస్ట్లో. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు రావాల్సిన అమౌంట్ 31 పెండింగ్ ఉన్నాయి, ఇంకా 1021 ఏమో నాకు ప్రాసెసింగ్లో ఉన్నాయి అనమాట. అంటే కన్ఫర్మ్ అయినాయి, రిటర్న్స్ అవన్నీ తీసేయంగా నాకు ఇంత అమౌంట్ అయితే వస్తుంది. ఇప్పుడు బ్యాక్లోకి వెళ్తే ఇదన్నీ డీటెయిల్స్ అయితే మొత్తం ఇందులో ఉంటుంది మనకి. ఏంటి అంటే ఈ ఆటో డిఎం ఏంటంటే మనం ఇక్కడ సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి చూసినారా, ఇప్పుడు link, price, details, DM, Meesho, ఇవన్నీ పదాలు ఉన్నాయి కదా, మనకి దీంట్లో ఏది వాళ్ళు కమెంట్ చేసినా వాళ్ళకి లింక్ అనేది వెళ్ళిపోతుంది. ఇక్కడ కొత్తగా మనం ఏమన్నా వర్డ్స్ కూడా మనం ఇక్కడ కస్టమ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఏంటంటే మనం క్రియేట్ చేయొచ్చు వర్డ్స్. ఇప్పుడు ఇక్కడ నేను ఎఫ్ఐ యాడ్ చేసినాను చూడండి, ఇక్కడ యాడ్ అయిపోయింది ఎఫ్ఐ. ఎఫ్ఐ అని కొట్టినా సరే మనకి లింక్ అనేది వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. అట్లా ఆ లింక్ వెళ్ళేటప్పుడు మనకి hey please check your DM అని వాళ్ళకి అక్కడ నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. అర్థమైందా? ఇట్లయితే మనము లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఎంత అర్థమైందో ఎంత అర్థం కాలేదో నాకైతే తెలియదు, కానీ ఇంతగానం చెప్పినా ఇందులో మీకు ఏం అర్థమైందో ఏం అర్థం కాలేదో నాకైతే తెలియదు, కానీ అర్థమైందనే అనుకుంటున్నా. ఒక్కసారి మెల్లగా వినండి. అర్థం కాలేదు అని అంటే ఇంకా మీరు యూట్యూబ్లో కొన్ని వీడియోస్ కూడా ఉంటాయి. ఇంత ఓపికగా ఇంత మంచిగా ఎవరు చెప్తారో ఇంకా నాకైతే తెలియదు. ఒకవేళ నిజంగానే మీకు యూస్ఫుల్ అనిపిస్తే కమెంట్ చేయండి, లైక్ చేయడం అసలు మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ చాలా ఓపికగా ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు ఓపిక ఉన్నట్టే. Thanks for watching. ఉంటాం అలా, బాయ్ దోస్తులు.